Hello everyone, this is Neeraja talks. Welcome back to our channel. రోజు మగువ మగువ సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందామంటే స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోద్దు. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. సింధూరని చంటిని భవతి రూమ్ లోకి వచ్చేలా చాముడు అందరితో కలిసి ప్లాన్ చేస్తుంటుంది. ఇది ఇలా ఉండగా చెంచలమ్మ పశువులకి కుడితి కలుపుతున్నప్పుడు అక్కడికి కేశవయ్య అక్కడికి వస్తాడు. ఏంటి చెంచలమ్మ, మీరు కుడితి కలుపుతున్నారేంటి అని అంటే అప్పుడు చెంచలమ్మ, మీ భార్య మనకి పిడికలు కుట్టడం వచ్చు, పిండి వంటలు చేయడం వచ్చు అని చెప్పగానే అప్పుడు కేశవయ్య, మీకు అన్ని వచ్చని నాకు తెలుసు చెంచలమ్మ, కానీ మీరు ఇలాంటి పనులు చేయడం ఏంటి అని అంటే అప్పుడు చెంచలమ్మ, తప్పేముందండి, మీరు కోటీశ్వరులు అయినా కూడా మీరు ఆకులు నూరుతూ పసరు మందులు ఇస్తున్నప్పుడు నేను పశువులకి కుడితి కలిపితే తప్పేముందండి అని అంటుంది చెంచలమ్మ. తర్వాత అక్కడ నుండి కేశవయ్య వెళ్ళిపోతాడు. అటుగా వచ్చిన చంటి, అమ్మగారు మీరేంటండి కుడితి కలుపుతున్నారు, మీరు పక్కకు జరగండి నేను కలుపుతాను అని అంటే అప్పుడు చెంచలమ్మ, చంటి నువ్వు వెళ్ళి నీ పనులు చూసుకో అని అక్కడ నుండి పంపించేస్తుంది. తర్వాత భవతి చంటిని పిలిచేసి, నా ఉంగరము నా గదిలో పడిపోయింది, అది దొరకట్లేదు, కాస్త వెతికి పెట్టవా అని అంటుంది. అప్పుడు చంటి సరేనంటూ భవతి రూమ్ లోకి వెళ్ళిపోతాడు. ఇదిలా ఉండగానే రేణుక తలనొప్పి ఉందని భవతి రూమ్ లో టాబ్లెట్ ఉంది తీసుకొస్తావా అని సింధూరని భవతి రూమ్ లోకి పంపిస్తుంది. కానీ సింధూర చంటి ఆ రూమ్ లోకి వచ్చినప్పటికీ ఒకరినొకరు చూసుకోకుండానే సింధూర టాబ్లెట్ వెతుకుతూ ఉండగానే చంటి ఉంగరం వెతుకుతూ ఉంటాడు. ఇదిలా ఉండగా రేణుక భర్త భవతి భర్త ఇద్దరూ కలిసి చెంచలమ్మ దగ్గరకు వచ్చేసి, అమ్మ ఒక్కసారి మా గది వైపు వచ్చి చూడు, మేము చెప్తే అంత బాగుండదు అని చెప్తే అప్పుడు చెంచలమ్మ ఏం జరిగింది అంటే వాళ్ళు ఏమి వినిపించుకోకుండా చెంచలమ్మ రమ్మని చెప్తారు. వాళ్ళు గది వైపు అయితే వస్తూ ఉంటారు. ఇదిలా ఉండగా చంటి భవతి బెడ్ కింద ఉంగరం కోసం చూస్తూ ఉంటే చైన్ దొరుకుతుంది. అప్పుడు చైన్ చూడగానే ఇదేంటి, ఇది చాముండి చైన్ కదా అని చాముండికి ఇవ్వాలని చాముండిని పిలుచుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అదే రూమ్ లో ఉన్న సింధూరను రవిబాబు చూసేసి సింధూరను పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనతో ఆలోచిస్తూ సింధూర దగ్గరికి వస్తాడు. సింధూర, ఏంటి బావా ఇలా వచ్చావు, అయినా నువ్వు ఏదో చేసిన పెళ్లి ఆపడానికి ఏదేదో చేస్తానన్నావు కదా, ఏది చేయలేదేంటి అని అంటుంది సింధూర. అప్పుడు రవి, నేను చాలా ట్రై చేశాను కానీ జస్ట్ మిస్ అయ్యాడు, ఈసారి మాత్రం ఏదో ఒక ప్లాన్ చేసి ఎలాగైనా నీ పెళ్లి ఆపేస్తాను అని అంటాడు రవిబాబు. తర్వాత సింధూర, సరే బావా ఇక్కడే ఉండు, పెద్దమ్మకి తలనొప్పిగా ఉందట, ఈ టాబ్లెట్ పెద్దమ్మకి ఇచ్చేసి వస్తాను అని చెప్పి అక్కడ నుండి సింధూర వెళ్ళిపోతుంది. తర్వాత రవిబాబు, ఆయన ఒక్క అడుగు ముందుకు వేయాలి కానీ అనుకున్నది సాధించవచ్చు, ఈ ఒక్క అడుగు వేస్తే రేపు 7 అడుగులు వేయవచ్చు, అయినా సింధూర దగ్గరికి రాగానే నేను ఏం చేయలేకపోతున్నాను, ఈసారి ఎలాగైనా సింధూరను పట్టుకోవాలి అని కళ్ళు మూసుకుంటాడు రవిబాబు. అప్పుడే అక్కడికి చాముండి వస్తుంది. చాముండి రాగానే సింధూర అనుకొని చాముండిని పట్టేసుకుంటాడు రవిబాబు. ఇదిలా ఉండగానే చెంచలమ్మ భవతి భర్త రేణుక భర్తతో కలిసి ఆ రూమ్ వైపు అయితే వస్తున్నారు. తర్వాత చెంచలమ్మ రూమ్ లోకి రాగానే వాళ్ళిద్దరిని చూసి బయటికి వస్తుంది. తర్వాత వాళ్ళిద్దరిని బయటికి పిలవగానే అందరూ హవాకైపోతారు, ఎందుకంటే వాళ్ళు వేసిన ప్లాన్ రివర్స్ అయిపోతుంది కాబట్టి. అప్పుడే అక్కడికి సింధూర వస్తుంది. ఏంటి చాముడి, ఉంగరం పడిపోతే వెతుకుతానని చెప్పావు కదా, దొరికిందా అని అంటుంది సింధూర. అప్పుడు రవిబాబు ఏదో మిస్ అయిపోయిందిలే అని అంటే అప్పుడు చెంచలమ్మ, అయినా ఏదో అయిపోయినట్టు చేస్తున్న పనిని మరీ ఆపేసి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు కదా అని వాళ్ళని కోపం చేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత సింధూర ఏంటి చాముండి, అత్తమ్మ ముందు చంటిని నన్ను ఇరికించాలని చూస్తున్నావా? అయినా నీ గురించి నాకు బాగా అర్థమైందిలే అని అంటుంది సింధూర. అప్పుడు రవిబాబు చాముండి ఇలా చేయడం తప్పు కదా అని అంటే అప్పుడు చాముండి అయినా నువ్వు నటించకు అని అంటుంది. అప్పుడు సింధూర నటిస్తుంది నువ్వు అని అంటే అప్పుడు చాముండి అయినా నాకు నటించాల్సిన అవసరం లేదు, నీకు చంటికి మధ్య ఏదో సంబంధం ఉంది, అందుకే అత్తమ్మకి పట్టించాలనుకున్నాను, కానీ ఈ రోజు మిస్ అయినప్పటికీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీ ఇద్దరి గురించి అత్తమ్మకి తెలిసేలా చేస్తాను అని అంటుంది చాముండి. అప్పుడు సింధూర అత్తమ్మకి తెలియడం కోసం నువ్వు ఇంత ప్లాన్ చేయక్కర్లేదు, నన్ను అడిగితే నేనే చెప్తాను అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది సింధూర. తర్వాత చాముండి నిన్ను గదిలోకి ఎవరు రమ్మన్నారు? సింధూరని చంటిని ఇరికించాలని నేను చూస్తుంటే మధ్యలో వచ్చి ప్లాన్ అంతా చెడగొట్టేస్తావని రవిబాబును చాలా కోపం చేస్తుంది చాముండి. అప్పుడు రవిబాబు మీ ప్లాన్ ఏంటో నాకు తెలియదు కదా, అయినా చాముండి నువ్వు కూడా చాలా అందంగా ఉన్నావు, అయినా సింధూరకి నాకు పెళ్లి అయితే ఓకే, లేదంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటాడు రవిబాబు. అప్పుడు చాముండి ఇలా వాగావంటే నీ చెంప పగులుతుంది అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత కేశవయ్య కౌశిక్ దత్తత గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే చెంచలమ్మ అక్కడికి వచ్చేసి ఏంటండి ఆలోచిస్తున్నారు అని అంటప్పుడు కేశవయ్య సింధూర పెళ్లి గురించి అని అంటాడు. అప్పుడు చెంచలమ్మ అందుకే కదండి గొప్ప సంబంధం చూసాం, పెళ్లి బ్రహ్మాండంగా చేద్దాం, అప్పుడే సింధూర చాలా సంతోషంగా ఉంటుందండి అని అంటుంది చెంచలమ్మ. అప్పుడు కేశవయ్య మంచి సంబంధం గొప్ప సంబంధం అనుకుని ఇంతకు ముందు 2-3 సంబంధాలు చూస్తే ఏం జరిగిందో చూసావు కదా, అయినా ఇప్పుడు కూడా అలా జరగకుండా ఉండాలంటే సింధూరది కౌశిక్ది జాతకాలు మన పండితునికి చూపిద్దాం అని అంటాడు. అప్పుడు చెంచలమ్మ అయినా మన సంకల్పం మంచిదైతే జాతకాలతో పనేంటండి అని అంటుంది. అప్పుడు కేశవయ్య సంకల్పం నెరవేరడానికి ఆశయాలు ఆశయాలు గొప్పగా ఉంటే చాలు, కానీ దైవ బలం సిద్ధించడానికి ఆ దైవ బలం మనకు చాలా అవసరం. జాతకాలు చూడకుండా, ఆచారాలు పాటించకుండా, సాంప్రదాయాలు పట్టించుకోకుండా మనం ఇదివరకే ఒకసారి తప్పు చేశాం, మళ్ళీ అలా జరగకుండా ఉండాలంటే వాళ్ళిద్దరి జాతకాలు పండితుడికి చూపించాలి అంటాడు కేశవయ్య. మరి రేపు ఎపిసోడ్ చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే సింధూరకి రెండవ పెళ్లి జరిగిందన్న విషయం పండితుడైతే చెప్తాడు. ఈ విషయం తెలుసుకున్న చెంచలమ్మ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది రేపు వీడియోలో చూడొచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.